అందరికీ నమస్కారం. త్రైతవాణి యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రజలందరికీ VEMANA భగవాన్ వారి జన్మదిన శుభాకాంక్షలు. మా పేరు Tejashwini, ఊరు Indhupuram. VEMANA భగవాన్ వారి జన్మదిన పుట్టినరోజు సందర్భంగా VEMANA యోగీశ్వరులు చెప్పిన ఆత్మజ్ఞానమును తెలుసుకుందాం. ఎందుకు అని యోచించకుండా సాధారణ పూజలు చెయ్యువారి కంటే, వ్రతములు చేయుచు ఉపవాసములు ఉండువారి కంటే దేవుని గురించి హేతుబద్ధంగా యోచించువారే గొప్ప అని శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారు తెలిపారు. ఎందుకనగా హేతుబద్ధముగా యోచించువారు వారిలో ఉద్భవించు ప్రశ్నలకు సమాధానములను వెదుకుచుండురు. కావున వారిలో జ్ఞానసేకరణ ఉండును. వారిలోని ప్రశ్నలకు నిజ సమాధానము దొరకు వరకు అన్వేషిస్తూ అనాచారములను అశాస్త్రీయములను ఖండించుచుండురు. VEMANA ఈ కోవకు చెందిన హేతుబద్ధుడే. నిజముగా తన ప్రశ్నలను సమాధానములను దొరకని ఆధ్యాత్మికులందరినీ విమర్శించారు. చివరకు తన అన్వేషణలో సత్యమును తెలుసుకొని శరీరంలోనే దేవుడున్నారని వేదాంత చివర అంశమునే ఒక్కమారు అందుకోగలిగారు. VEMANA పద్యములలో ఉన్న ఆత్మల వివరం తెలుసుకుందాం. పద్యం: గురుచరణము బట్ట కుక్కలు గరుచునా, గురుచరణము విడువ కుక్క గరుచు, కుక్కకున్న గుణము గురువునకు లేదురా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో శరీరంలోనే ఉన్న ఆత్మ గురించి, మనసు గురించి చెప్పారు. గురువు అనగా ఆత్మ అని, గురుచరణములు అనగా ఆత్మ చైతన్యమునిచ్చే కదులు శ్వాస అని, ఆత్మ బ్రహ్మనాడి యందు స్థిరస్థాయిగా ఉన్నది. పూర్తి వివరం కొరకు నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథమును చదవగలరని కోరుకుంటూ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారికి మా నమస్కారములు.